రాములవారి కళ్యాణ మహోత్సవాలు చూడాలంటే కొత్త సూరవరం ప్రాంతంలోనే చూడాలి అన్న విధంగా అత్యంత ఘనంగా ఆధ్యాత్మిక పర్వంగా రాములవారి కళ్యాణ మహోత్సవాలు జరుగుతున్నాయి. దీనిలో భాగంగా మంగళవారం రాత్రి సీతారాములకు జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో వందలాదిగా పిండి వంటకాలు సీతారాములకు అందించేందుకు ముత్తైదువులు ఆలయానికి తీసుకువచ్చారు. ఆద్యంతం రమణీయంగా కొత్త సూరవరం సీతారామ సేవా సంఘం పర్యవేక్షణలో ఈ కార్యక్రమం ఘనంగా జరిగిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఆలయ సేవకులు, కమిటీ సభ్యులు నల్లల వీర్రాజు, చోడిశెట్టి ప్రసాద్, ప్రగడ శివ, గనసాల శ్రీను, తోలుము వీరబాబు, దుబాసి ప్రసన్న, పెనుపాతుని అప్పలరాజు, ప్రగడ గంగా, కర్రి శివాజీ, వేణు తదితర పర్యవేక్షణలో ఈ ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. ప్రధానంగా సీతారాముల శ్రీపుష్పయాగ మహోత్సవం అత్యంత కమనీయంగా నిర్వహించారు. చక్కని వేదికపై సీతారాముల ఉత్సవ విగ్రహాలను వేయించింపచేసి అర్చక స్వాములు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి మంగళహారతులు సమర్పించారు. నిజానికి శ్రీపుష్పయాగం కార్యక్రమం అంటే ఏంటి, ఈ పూజా కార్యక్రమంలో పాలు పంచుకోవడం ద్వారా స్వామి అమ్మవార్ల ఆశీస్సులు భక్తులకు ఏ విధంగా అందుతాయి, ఇలా పలు విషయాలు క్లుప్తంగా అర్చక స్వాములు తనదైన శైలిలో అనుగ్రహ భాషణం చేశారు. భక్తులు వందలాదిగా ఆలయానికి చేరుకున్నారు. స్వయంగా సుహాసినీలు వారి నివాసంలో పిండి వంటకాలు తయారు చేసి నైవేద్యాలుగా సీతారాములకు అందించేందుకు ఆలయానికి తీసుకొచ్చారు. ఆలయమంతా వర్ణమయ పుష్పాలతో అందంగా అలంకరించారు. దేదీప్యమైన అలంకరణలో కొత్త సూరవరం రామాలయం దర్శనమిస్తుంది. స్వామివారి ఉత్సవాలు, స్వామివారి కళ్యాణ మహోత్సవాలు అత్యంత ఘనంగా ఈ ఏడాది నిర్వహించినట్లుగా ఆలయ కమిటీ సభ్యులు, పెద్దలు తెలియజేశారు. ఈ సందర్భంగా అర్చకులు, గ్రామ పెద్దలు మాట్లాడుతున్నారు. ఒకసారి వీక్షిందాం.
ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. ఈనాడు ఏకాదశి జయవారం, అనగా శ్రీరామనవమి అయినటువంటి మూడో రోజు. శ్రీరామనవమి కళ్యాణము వాడవాడలా కూడా జరిగినట్లుగానే మా కొత్త సూరవరం గ్రామంలో కూడా చాలా విశేషమైనటువంటి భక్తి ప్రపత్తులతోటి జనసందోహం మధ్యలో సీతారామచంద్ర స్వామి వారి యొక్క దివ్య కళ్యాణ పరిణయ మహోత్సవం అంతా కూడా పూర్తయింది. ఈనాడు శ్రీ పుష్పయాగం అనేటువంటి విశేషమైనటువంటి కార్యక్రమం మా గ్రామదేవత అయినటువంటి శ్రీ పరదేశమ్మ అమ్మవారు ఇక్కడ ఆడపడుచుగా వెలుగొందుతూ ఈ సీతామ్మవారికి పసుపు కుంకుమలు అనేక అనేకమైనటువంటి కానుకలు అన్నట్టుగా ఈనాడు సారే అనేటువంటి ఈ శ్రీ పుష్పయాగం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి కార్యక్రమం.
స్వామివారి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా ఏ ఏ భక్తులైతే పొందదలుచుకున్నారో వారందరూ కూడా ఈ గ్రామంలో వారందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో సంపాదించినటువంటి కొట్లలో కొన్నటువంటివి కాకుండా ఎవరికి వారే ఎవరిళ్లలో వాళ్లే స్వయంగా చక్కగా మడి కట్టుకుని చక్కగా శ్రద్ధాభక్తులతోటి శుచిగా పిండి వంటలు అనేక అనేకమైనటువంటి పిండి వంటలన్నీ కూడా వండి ఫలాలన్నీ కూడా ఈ గ్రామంలోవే కాదు విశేషమైనటువంటి పుష్పాలన్నీ కూడా సేకరణ చేసుకుని అమ్మవారికి సీతా అమ్మవారికి రామచంద్ర స్వామి వారికి కూడా సమర్పణ చేయడానికి గ్రామోత్సవం అంతా కూడా గ్రామంలో అంతా కూడా ఊరేగింపుగా వచ్చి ఈనాడు సాయంకాలం ఈవేళ సీతారామచంద్ర స్వామి వారి యొక్క ఈ పవళింపు సేవ అనేటువంటి కార్యక్రమాన్ని కూడా నిర్వర్తించుకుంటూ చక్కగా ఆ సీతామ్మవారికి రామచంద్రమూర్తి వారికి కూడా సారె సమర్పణ చేస్తున్నారు అందరూ కూడా. ఇదంతా కూడా స్వామివారి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ లోకాలని కూడా రక్షణగా ఉండాలన్నటువంటి ఉద్దేశంతో అందరూ కూడా భక్తి ప్రపత్తులతో చేస్తున్నారు. లోకా సమస్త సుఖినో భవంతు.
జై శ్రీరామ్. కొత్త సూరవరం గ్రామంలో వెలిసిన శ్రీ సీతారామస్వామి దేవాలయం నందు మహిళలు ఎంతో ఘనంగా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం ఇలాగే శ్రీరామనవమి వేడుకలు జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఎంతో ఆనందంగా జరుపుకున్నాము. ఇది 7వ సంవత్సరం పూర్తి చేసుకున్నాము. ఈరోజు సీతారాములు కళ్యాణం మహోత్సవం సందర్భంగా ఈరోజు సారి కార్యక్రమం జరుపుకున్నాం. ప్రతి సంవత్సరం ఇలాగే కళ్యాణం జరిగిన 3 రోజులకి సారి కార్యక్రమం జరిపించడం. ఈ సారి కార్యక్రమంలో మహిళలు చాలా ఆనందంగా ఇంట్లో తమ పిల్లని ఆడపిల్లని ఎలా అయితే సారీ ఇచ్చి పంపిస్తారో ప్రతి ఇంటి నుంచి కూడా అలాగే సల్విడి, బెల్లంతో చేసిన సల్విడి, అరుసులు, సున్నుండలు, లడ్డులు, అలా ఇష్టమైన ఎంతో ప్రీతికరమైనటువంటి వస్తువులు, రుచికరమైనటువంటి ఆహారాన్ని స్వామికి అర్పించుకుంటాం. సీతాదేవికి ఇష్టమైనటువంటి ఆహారము, స్వీట్స్ ఇవి కూడా చాలా ఆనందంగా ఇంటికాడ అందరూ చేసుకుంటారు ఆడపడుచులందరూ. అలాగే శ్రీ పుష్పయాగం చాలా ఆనందంగా జరుగుతుంది. ఊళ్ళో ఏ పుష్పమైనా సరే పువ్వు చెట్టు ఉందంటే ప్రతి పువ్వు కూడా ఈరోజు సీతారాముడికి చెందాలని చెప్పి ప్రతి స్త్రీ కూడా వాళ్ళ యొక్క పువ్వుల్ని ఇక్కడ అర్పించుకుంటుంది. ఈ శ్రీ పుష్పయాగం చాలా ఆనందంగా జరుపుకుంటాము.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మన కొత్తసూరవరం గ్రామంలో శ్రీ సీతారామ మందిరంలో సీతారామ కమిటీ సేవా కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరము 30వ తారీఖున రాట వేయడం జరిగిందండి. అదేవిధంగా 4వ తారీఖున సోమవారి అమ్మవారికి ఉత్సవమూర్తులు మంగళస్నానం జరిగినాయండి. అలాగే 14వ తారీఖున సోమవారి మంగళస్నానం అనంతరము గాజుల వితరణ జరిగిందండి. అలాగే 6వ తారీఖున శ్రీవారి కళ్యాణం జరిగిందండి. కళ్యాణం జరిగిన తర్వాత ఈరోజు 3వ రోజున మనం సారి సీతమ్మవారి సారి ఆనవాయితీగా మా కొత్త సూరవరం ప్రజలందరూ కలిపి వచ్చి ఎవరింట్లో వాళ్ళు సొంతంగా తయారు చేసుకుని వచ్చి సీతమ్మవారి సారి సమర్పించడం జరుగుతుందండి. దీని ఇప్పుడు ప్రస్తుతం అయితే శ్రీపుష్పయాగం కూడా జరుగుతుందండి. ప్రతి ఇంటి నుంచి కూడా పుష్పములు వచ్చి శ్రీపుష్పయాగంలో వచ్చి స్వామివారు సమర్పించుకుంటారండి. మీరందరికీ సహకరించిన మా భక్తులకు, కొత్తసూరం గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. Thank you.
జై శ్రీరామ్.
చక్కగా కళ్యాణం
ఈ యొక్క రామాలయానికి మా గ్రామ ప్రజలు, ముఖ్యంగా మహిళలు అందరూ కలిసి ఈ యొక్క రామాలయంలో అంగరంగ వైభవంగా కార్యక్రమాలు చేసుకుంటుంటాం. ఈ యొక్క శ్రీరామనామోత్సవాలకి గ్రామ ప్రజలందరూ కూడా ధన రూపేణా కానీ వస్తు రూపేణా కానీ అందరూ కూడా మాకు సహకరిస్తారు. అలాగే ఆ రోజుల్లో మహిళలందరూ కూడా రామాలయం కోరుకున్నారు. వారికి గ్రామ పెద్దలు కూడా అందరూ సహకరించి రామాలయం తేవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏ కార్యక్రమానికైనా ముందు వరుసలో మా మహిళలు ముందుకు వచ్చి ఏ కార్యక్రమం అన్నా వాళ్ళు చేస్తారు. అలాగే ఈ రోజు కూడా ఈ యొక్క సారి కార్యక్రమానికి మహిళలందరూ కూడా వాళ్ళ ఇంట్లో పిండి వంటలతో సారి తయారు చేసి ఇక్కడ రామ మందిరానికి తేవడం జరిగింది.
మనందరికీ కూడా
మా గ్రామ పురవీధుల్లో కూడా ఊరేగింపుతో గ్రామ మహిళలందరూ ఊరేగింపు కార్యక్రమంలో మేము అందరం పాల్గొని చివరికి ఇక్కడ రామ మందిరంలో చేరుకుని మా గ్రామ దేవత అయిన పరదేశమ్మ వారి గుడి దగ్గర నుంచి రామాలయం వరకు కూడా అందరూ కూడా కలిసి వెళ్ళి రావడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి చివరిలో పుష్పయాగంతో కూడా ముగించుకుని ఈ యొక్క కార్యక్రమానికి గ్రామ ప్రజల సహకారంతో మేము విజయం సాధించుకుంటూ రావడం జరిగింది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.